Welcome to one T V special story. ధనవంతుడనగానే అందరికీ గుర్తొచ్చేది అంబానీలు, అదానీలే. కానీ వీరిని మించిన అత్యంత ధనవంతుడు ఈ భూమి మీద జీవించాడు. అప్పట్లోనే ఆయన ధనాన్ని మోసేందుకు వందల మంది సిబ్బంది పనిచేసేవారు. ఇప్పుడు అంబానీల దగ్గర ఉన్న ఆస్తి అతనికి లెక్కలోకి కూడా రాదు. అతని పేరు Mansa Moosa. అతను ఒక ఆఫ్రికన్ రాజు. ఇప్పటి వరకు భూమిపై జీవించిన మనుషుల్లో అత్యంత ధనవంతుడు ఆయనే. ఇంతవరకు ఇతని ఆస్తిని దాటి సంపాదించిన వారే లేరు. ఆఫ్రికాలో ప్రస్తుతం పేద దేశంగా ఉన్న మాలి ఒకప్పుడు Mansa Moosa రాజ్యం. దాన్ని టింబక్తు అని పిలిచేవారు. రెండు వేల మైళ్ళ పరిధిలో ఈ టింబక్తు రాజ్యం ఉండేది. వందలేళ్ల క్రితం ఈ రాజ్యాన్ని Mansa Moosa పాలించాడు. పేదవారే లేరు. Mansa Moosa పుట్టుకతోనే ధనవంతుడు. అయితే ఆయన తన తెలివితేటలతో ఆస్తులని కొన్ని వేల రేట్లు పెంచుకున్నాడు. ఆయన దగ్గర ఉన్న బంగారు కడియాలు మోయడానికి వందల మంది పనివారిని పెట్టుకునేవారు. Mansa Moosa ఎక్కడికి వెళ్ళినా ఆయన వెంట వందల మంది సైనికులు, వంటవాళ్ళు, గుర్రాలు, కళాకారులు, పనివాళ్ళు, కూరగాయలు, గొర్రెలు ఇలా పెద్ద తతంగమే వెంటెళ్ళేది. Mansa Moosaనే కాదు, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా బంగారంతో చేసిన వస్త్రాలను వేసుకునేవారు. ఆయన రాజ్యంలో జీవించిన వ్యక్తులంతా ధనవంతులుగానే ఉన్నారు. పేదవారు Mansa Moosa రాజ్యంలో లేరని చెబుతున్నారు. Mansa Moosa రాజ్యాన్ని పరిపాలిస్తున్న అతని దేశంలో బంగారు గనులు అధికంగా ఉండేవి. అలాగే ఉప్పు నిక్షేపాలు ఉండేవి. వాటిని ఆయన తన తెలివితో ఎగుమతి చేసి వేల రేట్ల ఆస్తులను సంపాదించాడు. అలాగే ఏనుగు దంతాల వ్యాపారాన్ని కూడా చేసేవాడు. ఇవన్నీ కూడా అధిక సంపదను తెచ్చిపెట్టాయి. అతని ఆస్తి దాదాపు ముప్పై ఒకటి లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇతని ఆస్తి ఇప్పటి వరకు ఎవ్వరు సంపాదించలేదు. ప్రపంచంలో ఉన్న బంగారంలో సగం Mansa Moosa దగ్గరే ఉండేదని అంటారు. కాలం గడుస్తున్న కొద్దీ Mansa Moosa పద్ధతులు మారాయి. ఆయన మరణించాక పరిస్థితులు కూడా మారిపోయాయి. టింబక్టు దేశం తర్వాత మాలిన మారిపోయింది. ఆ బంగారు నేల ఇప్పుడు తినడానికి తిండి లేక కరువు ప్రాంతంగా మారిపోయింది. Mansa Moosa కనుమరుగయ్యాక పరాయి దేశాలు వారు వచ్చి బంగారాన్ని, ఇక్కడ ఆస్తిని మొత్తం దోచుకున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా బ్రిటన్ దేశానికే ఎక్కువ బంగారం చేరినట్టు చిత్రకారులు వివరిస్తున్నారు. ముఖ్యంగా బ్రిటన్ దేశానికే ఎక్కువ బంగారం చేరినట్టు చరిత్రకారులు వివరిస్తున్నారు. Mansa Moosa బతికినప్పుడు కూడా ఆయన చేసిన కొన్ని పనులు పేదరికాన్ని తెచ్చిపెట్టాయని అంటారు. ఎంతో బంగారాన్ని చలామణిలో లేకుండా చేశాడు. విపరీతంగా ఖర్చు చేశాడు. దేశ ఆర్థిక వ్యవస్థలో లేనిపోని మార్పులను చేశాడు. వీటి వల్ల కూడా తీవ్రంగా నష్టపోయారు. ఇక Mansa Moosa మరణించాక పరాయి దేశాల వారి కన్ను టింబక్తుపై పడింది. చివరకు టింబక్తు పేదమాలి దేశంగా మారిపోయింది.
Mansa Musa ఓసారి మక్కా ప్రయాణానికి వెళ్ళాడు. అది ఇప్పటిలో చరిత్రలో నిలిచిపోయిన ప్రయాణం. టింబక్టు నుంచి మక్కా వెళ్ళాలంటే దాదాపు రెండు వేల ఏడు వందల మైళ్ళు ప్రయాణించాలి. రాజ్యాన్ని తన కొడుక్కి అప్పగించి మక్కాకు బయలుదేరాడు మాన్సా మూసా. తనతో పాటు అరవై వేల మంది మగ పని వారిని తీసుకెళ్లాడు. అలాగే పన్నెండు వేల మంది బానిసలు కూడా వెళ్లారు. వీరంతా తనతో పాటు కిలోన్నర బంగారు కడ్డీలను మోసుకెళ్లారు. గుర్రాలు, ఒంటెలు, ఆహారం, వంటవాళ్ళు ఇలా అధిక సంపదతో మక్కాకు ప్రయాణమై వెళ్ళాడు మాన్సా మూసా. అందుకే ఆ ప్రయాణం చరిత్రలో నిలిచిపోయింది. ఇంత ధనవంతుడి గురించి ఇప్పటికీ మాలి దేశంలో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూ ఉండండి one TV news.